అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత నిధులను విడుదల చేసేందుకు సిద్ధమైపోవడం జరిగింది. మరి ఇరవై ఒకటో విడత కింద ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు రావాలంటే రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులు వస్తాయని చూస్తే, ముఖ్యంగా ఇప్పటికే మనం అనేక అప్డేట్స్ని అయితే మీరు తెలుసుకుంటూ ఉన్నారు. అనేక విధాలుగా కూడా మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. మరి ఈ విధంగా వస్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ఇప్పటి వరకు కూడా ఇరవై విడతల డబ్బులను అయితే కేంద్ర ప్రభుత్వం అందించడం జరిగింది. తాజాగా ఇరవై ఒకటో విడత డబ్బులను ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఇరవై ఒకటో విడత కింద ఈ రెండు వేల రూపాయలు రావాలంటే ఏం చేయాలి, ముందుగా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు నేను క్లియర్గా తెలియజేస్తాను ఈ వీడియోలో. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ని తెలుసుకుంటారు. అలాగే పక్కనే మనకు సబ్స్క్రైబ్ బటన్ కూడా ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా నేను మీకు అందిస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా దాదాపు పది కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి ఇక మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని కోటి మంది రైతులకు ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత డబ్బులను అయితే అందించబోతోంది. మరి ఇరవై ఒకటో విడతకు సంబంధించి డేట్ ఫిక్స్ అయిపోయింది. అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై ఒకటో విడత మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలనైతే అందించబోతోంది. మరి ఇరవై ఒకటో విడత కింద మనకు డబ్బులు రావాలి అంటే ప్రతి రైతు కూడా ముందుగా ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవాలి. మరి పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుంటే అప్లై చేసుకున్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున అందిస్తుంది. ఇందులో భాగంగానే పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు రాబోతున్నాయి. అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇరవై ఒకటో విడత పీఎం కిసాన్ రెండు వేల రూపాయలు వస్తే వస్తాయి. ఇరవై ఒకటో విడత కింద పీఎం కిసాన్ రెండు వేల రూపాయలు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేయాలి. మరి ఇప్పటికే డబ్బులు పొందుతున్నటువంటి రైతులైతే కనుక ఎటువంటి పనులు చేయాల్సినటువంటి అవసరం లేదు. మరి ఇప్పటికే డబ్బులు పొందినటువంటి రైతులైతే కనుక ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది కంప్లీట్ చేయాలి. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కంప్లీట్ చేస్తేనే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత డబ్బులను పొందాలి అంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు చెప్పింది, ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోమని ఆదేశాలు అయితే అందించిందనమాట. మరి ఖచ్చితంగా మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోండి. అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుంటేనే మీకు యొక్క డబ్బులు అనేది వస్తాయి తప్ప లేకపోతే మీకు వేరే విధంగా యొక్క డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే లేదు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని రెడీగా ఉంటే మీకు పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలను కేంద్ర ప్రభుత్వం అయితే అందించడం జరుగుతుంది. మరి ఇరవై ఒకటో విడత కింద మీకు డబ్బులు రావాలి అంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంటుంది. మరి ముఖ్యంగా మరి కొత్త వారు ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే కూడా అవకాశం ఉందండి. భూ క్రయ విక్రయాలు చేసుకున్న వారు కానీ, కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు కానీ, ఇట్లాంటి వారంతా కూడా మీరు ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని చేసుకోవాలి. కాబట్టి ఇవన్నీ కూడా మీరు అప్డేట్స్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా మీరు ఈ యొక్క డబ్బులు అనేది తీసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. మరి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ లేకపోయినా, ఎన్పిసిఐ లింక్ లేకపోయినా, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ లేకపోయినా ఇవన్నీ కూడా మీరు చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. లేకపోతే మీకు డబ్బులు అనేది రావు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే క్లారిటీ అయితే ఇచ్చాయి, మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఏ రైతుకు కూడా ఇక్కడ ఇబ్బంది లేదు. మరి తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ ఏపీలోని రైతులకు వస్తే, తెలంగాణలోని రైతులకు రైతు భరోసా పీఎం కిసాన్ అయితే అందుతుంది. కాబట్టి రెడీగా ఉండి ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని పైసలు అయితే తీసుకోండి. ఆ పీఎం కిసాన్ డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వాల్సినటువంటి పని లేదు. ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు అప్డేట్స్ చేసుకోవాలి. అప్డేట్స్ చేసుకుని రెడీగా ఉంటే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పన్నెండో విడత నుంచి ఎవరికైతే పెండింగ్ ఉందో ఆ విడతల డబ్బులంతా దాదాపు పద్దెనిమిది వేల రూపాయల పైన రైతుల ఖాతాలకు ఒక్కొక్క రైతుకు కూడా డబ్బులు పడినటువంటి వారికి మాత్రమే, పడినటువంటి వారికి అయితే ఇరవై ఒకటో విడత వస్తుంది. పడినటువంటి వారికి మనకు డబ్బులు అయితే జమ అవుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్. కాబట్టి ఇవన్నీ కూడా చేసుకొని సిద్ధంగా ఉండండి. ఖచ్చితంగా మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందండి. మరి పెండింగ్ డబ్బులన్నీ కూడా రైతులకు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఖచ్చితంగా మీకు అందరికీ కూడా ఈ డబ్బులు జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. మహానిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత డబ్బులను జమ చేయబోతున్నట్లు కూడా ఆదేశాలు అయితే ఇచ్చారు. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఏపీలో రైతులకు కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇస్తుంది. తెలంగాణలో ఉన్న రైతులకు రైతు భరోసా పీఎం కిసాన్లో భాగంగా పీఎం కిసాన్ కింద ఆరు వేల రూపాయలు వస్తుంది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. అలాగే రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా కూడా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలి. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ పీఎం కిసాన్ సాయాన్ని అయితే విడుదల చేయబోతోంది. రెడీగా ఉండి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ప్రతి రైతు కూడా లబ్ధి పొందాలి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మరి ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొంది ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందితేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి రైతులు మిస్ అవ్వకుండా ఈ పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత సాయాన్ని అయితే తీసుకోండి. ఇరవై ఒకటో విడత సాయాన్ని అయితే పొందండి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఇరవై ఒకటో విడత కింద మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఇరవై ఒకటో విడత ద్వారా మీరు పీఎం కిసాన్ డబ్బులను కనుక పొందినట్లయితే మీకు ఖచ్చితంగా మరింత మేలు అయితే జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులను అయితే తీసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మరొకసారి సూచించింది. మరి రెడీగా ఉండి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అందించడానికి ఏర్పాట్లు అయితే చేస్తాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర ప్రభుత్వం తరపున ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పైసలు అయితే జమ అయిపోతాయి. మరి ఇంకా ఎవరైనా అప్లై చేసుకున్న వారంటే అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉంటే ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే మీకు ఖచ్చితంగా వంద శాతం ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందించడానికి పూర్తిస్థాయి ఏర్పాట్లు చేసి దాని ప్రకారం మీకు ఈ యొక్క డబ్బులను అయితే వేసేందుకు రెడీ అయిపోయింది. మరి ఇప్పటికే మనకు ఎవరికైనా సరే ఇప్పటికే విడుదల చేసినటువంటి ఇరవై విడత డబ్బులు కనుక రాకుండా ఉంటే ఖచ్చితంగా మీకు ఇరవై విడత డబ్బులు వచ్చేటట్టు కూడా మీరు చేసుకోవచ్చు. మరి ఇరవై విడత కింద మీకు ఇంకా ఎందుకు డబ్బులు పడలేదో ఆ కారణాలన్నీ కూడా మీరు తెలుసుకుని ఏ కారణం చేత మీకు డబ్బులు ఆగింది అంటే పీఎం కిసాన్ ఇరవై విడత ఏ కారణం చేత ఆగింది అనేది మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు మళ్ళీ కూడా ఈ క్లియర్ చేసుకుంటే కనుక మీకు ఖచ్చితంగా మళ్ళీ కూడా ఇరవై విడత కింద ఈ డబ్బులు అయితే వస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఖచ్చితంగా మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి అనేది జరుగుతుంది. మరి ఏ రైతులు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ రైతులు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది, తొలి విడత లేటుగా అయింది. ఈ సంవత్సరంలోకి సంబంధించి ఇరవై విడత తొలి విడత అనమాట. మరి ఇరవై ఒకటో విడత రెండో విడత, ఇరవై రెండో విడత మూడో విడత అనమాట. మరి తొలి విడత ఇరవై విడత డబ్బులే చాలా లేట్ అయింది ఈసారి. మరి ఖచ్చితంగా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే జమ అవుతాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున మీకు ఎప్పటికప్పుడు వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా నేను అందిస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా మీకు చాలా ఉపయోగపడేటువంటి అప్డేటు. ఈ నేపథ్యంలో రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా అందిస్తూ మీకు మరింత మేలైతే చేస్తూ ఉంటాను. ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందితే ఖచ్చితంగా మీకు ఈ సాయాన్ని ఎప్పటికప్పుడు నేను అందిస్తూ ఉంటాను. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడతకు సంబంధించి తాజా సమాచారం రైతులకు సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.